నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని చూస్తున్నాం. ఓ పక్కన రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి అమెరికా పెట్టుబడుల విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరిగిందో చూసాం. దాంతోపాటు గురుకులాలలో ఆత్మహత్యలు చూస్తున్నాం. ఇంకో పక్కన డ్రగ్స్కి సంబంధించిన పంచాయతీ చూస్తున్నాం. ఇంకో పక్కన ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల వాళ్ళ యొక్క హాస్టల్ వసతులు, విద్యా వ్యవస్థ ఎలా ఉందో కూడా చూసాం. దానికి సంబంధించి ఈరోజు మనం చర్చించబోతున్నాం. నాతో పాటు స్టూడియోలో ఉన్నారు బీఆర్ఎస్వి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు, రాష్ట్ర నాయకుడు రాజేష్ నాయక్ ఉన్నారు. రాజేష్ నాయక్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ రాజేష్ నాయక్, ఎట్లున్నావు?
హలో అన్న, I'm fine.
ఎట్లా అనిపిస్తుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యా వ్యవస్థకు సంబంధించి? విద్యాశాఖ మంత్రి నేను ఫుల్ టైం చేస్తున్నా, నేను పార్ట్ టైం కాదు అన్నాడు. అసలు రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాలలో ఆత్మహత్యలు, ఈ అన్ని పరిణామాలు చూస్తూ మీ ఓయూలో కూడా పూర్తి స్థాయిలో వసతుల విషయంలో జరుగుతున్న అన్యాయం ఎట్లా చూడు?
తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ అనేది పూర్తిగా అటకెక్కిందనే దానికి కొన్ని ఉదాహరణలు చెప్తా. ఈ రోజుకి ఈరోజు మనం ఈ గడిచిన 8 నెలల కాంగ్రెస్ పాలనలో 300కు పైగా గురుకుల విద్యాలయాలలో విద్యార్థుల ఆత్మహత్యలు, అదేవిధంగా మరణాలు జరిగినాయి. అంటే కొంతమంది ఫుడ్ పాయిజన్ తోటి, కొంతమంది కుక్కల కాటుతోటి, కొంతమంది ఎలకల కాటుతోటి, ఇంకా మరి ఇతర కారణాల వల్ల ఆత్మహత్యలు చేసుకున్నారు. అంటే 300 మంది చనిపోవడానికి కారణం అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అనే వీళ్ళ హత్య అనేది. ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వం హత్యగానే చూడాలి దాన్ని. లేదు అని అంటే విద్యాశాఖ మంత్రి ఆయన కింద పెట్టుకున్న రేవంత్ రెడ్డి గారే దీనికి ప్రధాన కారణము. ఇంకొకటి యూనివర్సిటీల గురించి మాట్లాడుకుంటే ఈరోజు యూనివర్సిటీలల్లా కనీస అవసరాలు లేవు, కనీస వసతులు లేవు, ప్రొఫెసర్లు లేరు, నాన్ టీచింగ్ స్టాఫ్ లేదు, ఎటువంటి వాటికి అసలు కనీసంగా దాని మీద పట్టింపు లేదు. ఇంకొకటి యూనివర్సిటీలకు ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ను పెట్టారు ఈ ప్రభుత్వము. ఆ ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ ఎక్కడుంటారో తెలియదు. ఒక్కొక్క ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్కు మరో ఇతర బాధ్యతలు ఉన్నాయి. ఇప్పుడు యూనివర్సిటీలో జరిగిన సమస్యల గురించి వాళ్ళను అడుగుదామని పోతే వాళ్ళు ఇప్పుడు మాకు టైం లేదండి, మేము వేరే పని మీద ఉన్నాం, వేరే ఉన్నామని చెప్పేసి వాళ్ళు కనీసం అపాయింట్మెంట్ ఇయ్యని దుస్థితి. యూనివర్సిటీ అంటే స్వయం ప్రతిపాదిక కలిగిన ఒక ఆర్గనైజేషన్, ఒక కార్పొరేషన్. అంటే వారికి సంబంధించిన పాలన యూనివర్సిటీ జరపాలి. కానీ ఇవాళ ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో అని అంటే యూనివర్సిటీలను బట్ట బయలు చేసి నడి రోడ్డులో నిలబెట్టారు. యూనివర్సిటీలో ఉండద్దు. ఎందుకు ఉండద్దు అని అంటే యూనివర్సిటీ నుంచే ప్రశ్నించేటోడు తయారవుతాడు. ఇలాంటి యూనివర్సిటీని నిర్వీర్యం చేయాలి, ఇలాంటి యూనివర్సిటీల మీద నిర్బంధం పెట్టాలి, ఇలాంటి యూనివర్సిటీల మీద నిర్లక్ష్యం వహిస్తే రేపటి రోజున విద్య దూరం అవుతుంది, అన్ని విధాలుగా దూరం అవడం, ప్రశ్నించేటోడు రాడు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఇలా గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమన్నాడు అమెరికాలో అని అంటే, స్కిల్ యూనివర్సిటీ పెట్టి దానికి మహేంద్ర
టాటా మహీంద్రాకి సంబంధించి ఆయన వాళ్ళకే ఇస్తా అని చెప్పి.
మహేంద్ర గ్రూప్ ఆఫ్ చైర్మన్కి నేను చైర్మన్గా పెడతా అన్నాడు. అంటే నీకు వాళ్ళ మీద ఉన్న ప్రేమ, మా యొక్క యూనివర్సిటీ పేద ప్రజలు, పేద విద్యార్థులు, పేద కుటుంబంలో చదువుకునే యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీకి ఎందుకు వీసీని నియమించావు నువ్వు? తెలంగాణ రాష్ట్రంలో నీకు ప్రజలు ఓట్లేసి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు ఓటేసి, నిరుద్యోగులు ఓటేసి, యువకులు ముందండి నేను ఇలా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేస్తే పక్క దేశం పోయి అమెరికా నుంచి అనౌన్స్ చేస్తావు నువ్వు స్కిల్ యూనివర్సిటీకి యూనివర్సిటీ చైర్మన్ నేను మహేంద్రకు సంబంధించిన ఒక కార్పొరేట్కి సంబంధించిన సంస్థ అధిపతిని నువ్వు నియమిస్తా అని ప్రకటిస్తావు. ఇక్కడ యూనివర్సిటీ ఏం తప్పు చేసినాయి? కాకతీయ యూనివర్సిటీ ఏం తప్పు చేసింది? ఉస్మానియా యూనివర్సిటీ ఏం తప్పు చేసింది? శాతవాహన యూనివర్సిటీ ఏం తప్పు చేసింది? పాలమూరు యూనివర్సిటీ ఏం తప్పు చేసింది? తెలంగాణ యూనివర్సిటీ ఏం తప్పు చేసింది? నిన్ను ఇవాళ నాటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించి గడప గడప ప్రతి ఓటరు ప్రతి ఇల్లు తట్టి ఇవాళ నిరుద్యోగులు అందరు కలిసి నేను వాళ్ళను బలోపేతం చేసి అందరిని ఏకతాటిగా తీసుకొచ్చి ఇలా తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి గద్దెనెక్కించి నిన్ను సీఎం చేస్తే ఇవాళ నువ్వేం చేస్తున్నావు? మహేంద్ర కార్పొరేట్ ఒక వాళ్ళని తీసుకొచ్చి నువ్వు ఇలా స్కిల్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ చేస్తా అని బాహాటంగా ప్రకటిస్తావు. ఈ యూనివర్సిటీలు ఏం తప్పు చేసినాయి? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావి వర్గం కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రజా సంఘాలు కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు మేధావులు అందరూ ఏకదాటిగా ముందుకు రావాలి, దీని మీద స్పందించాలి. ఎందుకు అని అంటే ఇవాళ విద్యను దూరం చేయాలనే ఒక పెద్ద కుట్ర జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో. పేదోడు చదువుకునేది ఎక్కడండి? పేదోడు చదువుకునేది ఉస్మానియా యూనివర్సిటీ కానీ కాకతీయ యూనివర్సిటీ కానీ ఇక్కడ చదువుకుంటారు. కానీ వీటినే నిర్లక్ష్యం చేస్తున్నారు కదా. దీని మీద మనందరం ముందుకొచ్చి పోరాడాలి. కోదండరామ్ సార్ గారికి చెప్తున్నాం మేము, అయ్యా కోదండరామ్ సార్ గారు, మీరు ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా అయ్యి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ముఖ్య సలహాదారుడిగా వ్యవహరిస్తున్న తీరు కనబడతా ఉన్నది. కనీసం పెదవిప్పట్లేదు మీరు. అసలు ఏంది, ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో, ఏం మాట్లాడతలేరు ఎందుకు? స్కిల్ యూనివర్సిటీకి మహేంద్రకు సంబంధించిన వాడిని చైర్మన్గా ప్రకటిస్తా అని అంటూ ఇక్కడ ఉన్న యూనివర్సిటీలు ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అవుతుంది. కనీసం ఒక ఫైల్ ముందుకు పోదు, పాలన లేదు, పాఠాలు లేవు, ఏది లేదు, రీసెర్చ్ లేదు, కనీసం ఏం లేదు. మరి ఇక్కడ యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్ ఎక్కడ అడగాల్సిన అవసరం కోదండరామరెడ్డి సార్ గారి మీద ఉంది.
అంటే ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా గురుకులాలను క్లోజ్ చేసే ఏదైనా కుట్ర జరుగుతుందా? ఎందుకంటే అక్కడ ఎలుకల కాట్లు చూస్తున్నాం, పాముల కాట్లు చూస్తున్నాం, ఫుడ్ పాయిజన్ చూస్తున్నాం, ఆత్మహత్యలు నీచంగా ఇవన్నీ జరుగుతున్నాయి. ఎట్లా చూడొచ్చు?
అన్న, దాదాపుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 2014 తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలోనే దాదాపుగా 1200 సబ్జెక్ట్ యొక్క 1200 గురుకులాలు స్థాపించడం జరిగింది. దాంట్లో ఆ 1200 గురుకులాలలో దాదాపుగా 5 నుంచి 6 లక్షల మంది విద్యార్థులు స్టిల్ now చదువుతున్నారు.
దాని కాంపిటీషన్ ఎంత ఉన్నది తెలుసా? ఒక్క సీటు కోసం దాదాపు 200 మంది 1:200 మెంబర్స్ పోటీ పడుతున్నారు. కనీసము అక్కడున్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ లెటర్లు ఇస్తే కూడా సీట్లు దొరకని స్థాయికి ఇవాళ విద్యా వ్యవస్థను క్రియేట్ చేసి పెట్టిండు కేసీఆర్. ఒక్కొక్క విద్యార్థి మీద దాదాపుగా 1,25,000 రూపాయల పెట్టుబడి పెడుతుర్రు. అలాంటి ఒక స్ట్రక్చరబుల్ ఒక ఇన్స్ట్రుమెంట్ తయారు చేసిన కేసీఆర్కి ఇలా వీళ్ళు ఏం చేస్తుర్రు, కనీసం పట్టించుకొని దుస్థితి. అదే గురుకులాల నుంచి వెళ్ళి ఐఐఎం, ఐఐటి, ఓవర్సీస్ స్కాలర్షిప్ ద్వారా ఇతర దేశాలకు కూడా పోయిన విద్యార్థులు చాలామంది ఉన్నారు. ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా అయిన వాళ్ళు ఉన్నారు. అలాంటి దాన్ని నిర్లక్ష్యం వహించి ఇవాళ దోమల కాటుతోటి, కుక్క కాట్లతోటి, పాము కాట్లతోటి, డెంగ్యూ జ్వరాలతోటి, ఫుడ్ పాయిజన్ తోటి ఎంతమంది విద్యార్థులు చచ్చిపోతున్నారు మీరు చూసిరు కదా. నిన్నటికి నిన్న ఒక అమ్మాయి, నాన్న నన్ను కాపాడండి, నేను బతకాలి అని అంటే భావి భారత పౌరులకు నువ్వేం మెసేజ్ ఇస్తావు?
అవును.
విద్యాశాఖ మంత్రిని నీ కింద పెట్టుకొని ఇవాళ ఏం చేయదలుచుకున్నావు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మేము అడుగుతున్నా ఉన్నాం. హోంమంత్రి లేడు, మున్సిపల్ శాఖ మంత్రి లేడు, విద్యాశాఖ మంత్రి లేడు. ఎన్ని దారుణాలు జరుగుతున్నాయి తెలంగాణలో. దాదాపుగా ఈ 8 నెలల కాలంలోనే 500 హత్యలు.
అంటే ముఖ్యమంత్రి అన్ని శాఖలకు నేనే ముఖ్యమంత్రి అంట, ఫుల్ టైం అంటాను కదా.
గమ్మత్ మీకు ఒకటి గమ్మత్ చెప్తా, వీళ్ళ తమ్మునికి ఒక శాఖ ఇచ్చేయాలి, కొండలరెడ్డికో శాఖ, తిరుపతి రెడ్డికో శాఖ, ఇంకొకటి జగదీష్ రెడ్డికో శాఖ, వీళ్ళ నలుగురికి ఒక శాఖ ఇస్తే సంపూర్ణ తెలంగాణ ఇది ఆరోగ్యవంతమైన తెలంగాణ ఉంటుంది. అరే బాబు, ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము, ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా, ఒక విద్యార్థిగా, ఒక నిరుద్యోగ మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేయదలుచుకున్నావు, నిన్ను ఇడిచిపెట్టాం. ఎందుకు అనంటే ఇవాళ ఈ కుట్ర బాహటంగా జరుగుతూ ఉన్నది. మాకున్న సమాచారం ప్రకారం మేము చెప్తున్నాం, ఇదే కొండల రెడ్డి అనేటోడు రేపటి రోజున ఒక ప్రైవేట్ యూనివర్సిటీ పెట్టదలుచుకున్నాడంట తెలంగాణలో. ఇలా అదే పాలమూరు జిల్లాలో అండ్ వీళ్ళ కొడంగల్ నియోజకవర్గంలో ఆ సరౌండింగ్ ప్రాంతంలోనే వీళ్ళ యొక్క కుట్ర ఎంత దారుణంగా ఉన్నదంటే 2 ప్రైవేట్ యూనివర్సిటీలు పెట్టాలి తెలంగాణలో. మొన్నటికి మొన్న వీళ్ళు ఒక ఫర్మ్ రిజిస్ట్రేషన్ జరుగుతుంది, ఒక సెల్ కంపెనీలు తయారు చేసిళ్ళు. ఫర్మ్ రిజిస్ట్రేషను 15 రోజుల క్రితమే జరిగితే వాటికి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అక్కడ ఉన్న వీళ్ళ తమ్ముడు 1000 కోట్ల పెట్టుబడులు పెడతా అని నేను వస్తాడట.
అవును.
15 రోజులలో నువ్వు పెట్టింది నీ ఇన్వెస్ట్మెంట్ ఎంత, నీ అసలు నీకు ఆ అర్హత ఉందా? ఏం లేకుండా 1000 కోట్లు ఎక్కడి నుంచి పెడతాడు? అంటే దీని వెనక బలమైన కుట్ర దాగున్నదని మేము అంటాం. ఎట్లా వీళ్ళకున్న బ్లాక్ మనీని వైట్ చేసుకోవాలి. ఇదొక పెద్ద స్కామ్ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది, ఇదొక పెద్ద స్కామ్. మేము మొన్నటికి మొన్న చూసినామండి, ఆ యొక్క ఫర్ముకు సంబంధించిన హౌస్ అది చూస్తే దానికి కనీసం బోర్డు లేదు, ఆ కంపెనీకి సంబంధించిన ఏమీ లేవు. అని అంటే ఏంది, వీళ్ళు షెల్ కంపెనీలు తయారు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకుందామని మీద పడ్డారు. ఒక గాడిదల లెక్క గద్దల లెక్క మీద పడ్డారు తెలంగాణ మీద. నలుగురు అన్న ఐదుగురు అన్నదమ్ములు. ఇది చాలా తీవ్ర, దీన్ని ఆలోచించాల్సిన తెలంగాణ సమాజం ఉన్నది. దీని గురించి ప్రశ్నించాలి, గొంతెత్తాలి, మాట్లాడాలి. తెలంగాణలో విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసి వాళ్ళు 2 యూనివర్సిటీలను పెట్టదలుచుకున్నారు. జాగ్రత్తగా జాగ్రత్తగా దీన్ని గమనించాలి మీరు.
అంటే ఇప్పుడు ఈ పెట్టుబడులన్నీ కూడా ఫేకేనా?
పెట్టుబడులు ఏడున్నాయి, పెట్టుబడులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఉన్న ఇప్పుడు పెట్టుబడులు వస్తున్నాయని వాళ్ళు అంటున్నారు. దాదాపు 10,000 కోట్లు పెట్టుబడి పెడతా అని వచ్చిన మన నిన్నటికి నిన్న ఇయ్యాల ఒక న్యూస్, అమరాన్ బ్యాటరీ వాళ్ళు నేను వెళ్ళిపోతాను, నాకు ఎటువంటి షూరిటీ ఇస్తలేరు తెలంగాణ ప్రభుత్వము, నేను వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నా అని అంటుండు. అని అంటే అర్థమైంది, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఇమేజ్ని మీరు దెబ్బతీసినట్టే కదా. అంటే ఒక నమ్మకం కల్పించలేకపోతున్నాం మనం ఒక ఇన్వెస్టర్ని, మనం ఒక కంపెనీలకు నమ్మకం కల్పించలేకపోతున్నాం. కల్పించనప్పుడు ఈ ఉన్న కంపెనీ పోతా అంటే కొత్తది నుంచి వస్తుంది. ఇప్పుడు ఇదంతా గ్లోబలైజేషన్, ప్రపంచీకరణలో బతుకుతున్నాం మనము. Everything connected with computers and network. ఇప్పుడు ఈ అమరాన్ బ్యాటరీకి సంబంధించిన కంపెనీ పోతుంది బయటికి అని అంటే వేరేటోడు ఎట్లా వస్తాడు? నేను ఇదే మీ YRTV media ముఖంగా చెప్తున్నా నేను, అమెజాను ఇక్కడ 25,000 నుంచి 50,000 కోట్లు పెట్టుబడి పెట్టడానికి కేటీఆర్ అనే మాజీ మంత్రి 4 సంవత్సరాలు నిర్విరామంగా రిక్వెస్ట్ చేసి ఉండాలని, మా దగ్గర పెట్టండి, మీకు నమ్మకం కల్పిస్తాం, మీకు భరోసా ఇప్పిస్తాం, మీకు రక్షణగా ఉంటుంది తెలంగాణ అని చెప్పేసి పెట్టించండి. ఇలాంటి ఏం ప్రయత్నాలు లేవు వీళ్ళ కాడ. ఉత్తిగా పోతుర్రు. ఆ శ్రీధర్ బాబు ఇటు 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 ఫోటోలు దిగుతుండు, చూస్తుండు, వస్తుండు, అంతే. వీళ్ళు చేసింది ఏం లేదు, మాట్లాడింది ఏం లేదు.
అసలు
వాళ్ళు మాట్లాడేది వీళ్ళకి అర్థం కాదు, వీళ్ళు మాట్లాడేది వాళ్ళకి అర్థం కాదు.
తెలంగాణలో పరిపాలన ఉందా అనిపిస్తుందా అట్లా?
పరిపాలన అనేది 100% లేదు భయ్యా. ఎందుకు అనంటే ఇవాళ పరిపాలన ప్రవాస ప్రభుత్వం అయిపోయింది మనది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కాదు, ఇది ప్రవాస ప్రభుత్వం.
ప్రవాస ప్రభుత్వం అంటే
ఇక్కడున్న సిఎస్ అమెరికాకు పోయింది, ఇక్కడున్న ముఖ్యమంత్రి అమెరికాకు పోయిండు, ఇక్కడున్న ఆర్థిక శాఖ ప్రధాన కార్యదర్శి చీఫ్ సెక్రటరీ రామకృష్ణరావు కూడా అమెరికాకు పోయిండు, ఇక్కడున్న ప్రధాన కార్యదర్శులు ఇంకా చాలామంది వెళ్ళిపోయిర్రు. అంటే ఒక మంత్రి వేరే రాష్ట్రానికైనా వేరే దేశానికైనా పోయినప్పుడు ఆయనకు సంబంధించిన బాధ్యతలు కింద ఉన్న చీఫ్ సెక్రటరీకి కానీ సెక్రటరీకి కానీ అప్పచెప్పి పోవాల్సిన అవసరం ఉన్నది. ఇది జరుగుతుంది ఎక్కడైనా. కానీ ఇక్కడ ఇప్పుడు ఇవాళ ఏం జరుగుతుంది, మొత్తానికి మొత్తం ప్రభుత్వం అమెరికాకి వెళ్ళిపోయింది. ఎక్కడ ఇప్పుడు మీరు అన్నట్టు ఇవాళ గురుకులాలలో మరణాలు జరుగుతున్నాయి, విద్యాశాఖ మంత్రి లేడు, మరణాలు ఆపాలి, ఎట్ the same time వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించాలి, వాళ్ళకి రక్షణ కల్పించాలంటే డబ్బులు రిలీజ్ చేయాలి. డబ్బులు రిలీజ్ చేయాలంటే ఆర్థిక శాఖకు సంబంధించిన ప్రధాన కార్యదర్శి ఉండాలి. అంటే ఎవరు చేయాలి?
సిఎస్ లేదు. ఒక కొత్తగా రకంగా ఏమైనా తీసుకున్న నిర్ణయాలంటే ఎవ్వరు లేరు. ఎవరు చేయాలి? నీకు 15 రోజుల నుంచి మీరు ఆడ భాగవతం ఆడుతుర్రు కదా పక్క దేశంలో, ఇక్కడ ప్రభుత్వ పాలన ఎటు పోవాలి? ఎవడు అడగాలి? ఏం జరుగుతుంది తెలంగాణలో? నాకు చెప్పావు ఏం జరుగుతుంది? ఇది ప్రజాప్రభుత్వం కాదు, ఇది ప్రజాప్రభుత్వం కాదన్నా, ఇది ప్రజాప్రభుత్వం కాదు, ఇది ప్రవాస ప్రభుత్వం.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం మంచి అద్భుతంగా పరిపాలన చేస్తున్నా అంటున్నారు. అంటే మొన్నటి వరకు మీరు చూసిల్లు కదా, థర్డ్ డిగ్రీ వేయడం మహిళలకు సంబంధించి పోలీసుల లాఠీ చార్జ్ చాలా చోట్ల, వరంగల్ కానీ లేకపోతే షాద్నగర్, రకరకాల
జనగాంలో జరిగింది నిన్న రకరకాలుగా
న్యాయవాదుల మీద దాడులు.
న్యాయవాదుల మీద దాడులు జరుగుతున్నాయి. అసలు ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ అసలు వీళ్ళ ల్యాండ్ ఆర్డర్ అనేది లేదు, సరిగా లేదు. హత్యలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతూ ఉన్నాయి, బీభత్సమైన డ్రగ్స్ అమ్ముతూ ఉన్నారు తెలంగాణలో. హైదరాబాద్ అడ్డాగా చాలా రకాలుగా డ్రగ్స్. మీకు డ్రగ్స్ గురించి చెప్తా నేను. నువ్వు యూట్యూబ్లో ఒక స్క్రోల్ చేయండి అండి, ఒక స్క్రోల్ చేస్తే లావణ్య ఎవరు, వాడెవడో రాజా, ఇంకోడెవడో రాజ్ తరుణ్ ఎవడు, ఇంకో ప్రీతి ఎవరు, వీళ్ళంతా గమ్మత్ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ న్యూస్ ఏంది? నాకు భయ తెలంగాణ రాష్ట్రానికి నువ్వు ఇన్వెస్ట్ల కోసం అమెరికాకు పోయినాము, ఆ న్యూస్ కావాలి. కానీ ఇలా జరుగుతున్న న్యూస్ ఏంది? తెలంగాణలో డ్రగ్స్ అమ్ముతున్నారు, చచ్చిపోతుర్రు గిదా. అంటే నాకు చాలా రకంగా డౌట్ అనిపిస్తుంది తెలంగాణ ప్రభుత్వం మీద. అసలు దీని వెనుక ఉండి ఎవరు నడిపిస్తూ ఉన్నారు? దీని వెనుక ఉండి ఎవరు నడిపిస్తూ ఉన్నారు? Drugs, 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 drugs. అరే భయ్, ఆ లావణ్య అనే అమ్మాయి 45 రోజులు జైలుకు పోయి వచ్చింది, ఇంకా డ్రగ్స్ ఆమె మీదనే న్యూస్లు వస్తున్నాయి. ఆమెను తీసుకపోయి ఎందుకు విచారించరు? ఇంకో ప్రీతి అనే అమ్మాయి, ఆమెను తీసుకపోయి ఎందుకు విచారించరు? అవి ఇంకోడెవడో ఇంకోడెవడో డ్రగ్స్, డ్రగ్స్, డ్రగ్స్. దీని వెనుక ఏమున్నది ఆంతర్యం? తెలంగాణ ప్రజలకు తెలియాలి కదా. పోలీస్ వ్యవస్థ ఏడవన్నది, ఏం చేస్తారు అర్థమైతలేదు. తెలంగాణకు వస్తున్న పెట్టుబడుల గురించి మేము చూద్దామని టీవీ చూస్తే ఈ డ్రగ్స్, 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 డ్రగ్స్.
అంటే తెలంగాణలో డ్రగ్స్ విపరీతం.
భయ్యా ఒకటి తెలంగాణలో హైదరాబాద్లో డ్రగ్స్ విపరీతంగా అమ్ముతుర్రు అని చెప్పేసి నేషనల్ మీడియాలో వస్తుంది, స్టేట్ మీడియాలో వస్తుంది. రేపటి రోజున నమ్మకంతో ఇలాంటి చిల్లర సంస్కృతి తెరలేపిన ఇక్కడికి వేరే కంపెనీలు ఎట్లా వస్తాయన్న? నేను ఒక దగ్గర 1000 కోట్లు పెట్టుబడి పెట్టాలనుకుంటున్నా, అక్కడికి పోతే శాంతి భద్రతలు మంచిగా ఉండాలి, నాకు సరైన ధైర్యాన్ని ఇవ్వాలి, భరోసాని ఇవ్వాలి, రక్షణ ఇవ్వాలని నేను కోరుకొని పెట్టాలనుకుంటా, అరేంజ్ చేస్తే పెట్టాలనుకుంటా.
అవును, అన్ని రకాల వనరులు మీకు అరేంజ్ చేయాలి.
ఇక్కడ ఏం జరుగుతూ ఉన్నది? ఈ రాష్ట్రానికి హోంమంత్రి లేడు, ఈ రాష్ట్రానికి మున్సిపల్ శాఖ మంత్రి లేడు, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు సరిగా లేవు. పెట్టేటోడు ఎట్లా వస్తాడు? సిగ్గుండాలి. కానీ వీళ్ళు పోయి రిప్రజెంటేషన్లు ఇస్తే వాడొచ్చి పెడతాడు, ఉన్న కంపెనీలు పోతున్నాయిరా నాయన అంటేనే వాడొచ్చి ఇడికెచ్చి పెడతాడు. నువ్వు చెప్పు ఇక. కాబట్టి రాష్ట్రంలో అసలు పరిపాలన లేదు, పరిపాలన లేదు. వాళ్ళ రక్షణ కోసం వాళ్ళు పైసలు సంపాదించుకుంటారు తప్ప ఏది లేదు.
రైట్, ఫైనల్గా ఏం చెప్తారు తెలంగాణ ప్రాంత ప్రజలకు?
తెలంగాణ ప్రాంత ప్రజలకు మనము పోరాడాల్సిన అవసరం ఉన్నది. ఈ తెలంగాణలో ఏర్పడ్డ సంక్షోభం ఇది చాలా పెద్ద విపత్తు, చాలా పెద్ద సంక్షోభం ఏర్పడ్డది ఇవాళ తెలంగాణలో. మీరు కోరి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇది, నిరుద్యోగులు తెచ్చుకున్న రాష్ట్ర ప్రభుత్వం, రైతులు తెచ్చుకున్న రాష్ట్ర ప్రభుత్వం. నిరుద్యోగులకు అన్యాయం చేసింది, రైతులకు అన్యాయం చేసింది, ఉద్యోగులకు అన్యాయం చేసింది, ప్రతి ఒక్కరికి అన్యాయం చేసింది. మనం ముందుకు రావాలి. తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, మేధావి, జర్నలిస్టు, విద్యార్థి, నిరుద్యోగ యువకులు, యువతులు అందరు ముందుకొచ్చి ఈ ప్రభుత్వం మీద పోరాడాల్సిన అవసరం ఉన్నది. పోరాడదాం. వీళ్ళను ఉరికిచ్చి వాళ్ళు ఇచ్చిన హామీలు 420 హామీలు, 6 గ్యారెంటీలు నెరవేరే వరకు మనము వీళ్ళను వెంటాడుతూనే ఉండాలి, వేటాడుతూనే ఉండాలి.
Right, thank you Rajesh Bhai. Right, చూసారు కదా మొత్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు ఒకటే. రాష్ట్ర వ్యాప్తంగా కూడా శాంతి భద్రత విషయంలో కంపెనీలు వెనక్కి వెళ్తున్న తీరు, ఇటు డ్రగ్స్ అమ్మకం కానీ దాంతోపాటు విద్యారంగం మీద ఎలాంటి పరిణామాలు ఉన్నాయో కూడా చూస్తాం. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి YRTV.